ఏయ్, లే. నీ అమ్మ, ఏం మంచిది?
నీ అవ్వ నువ్వు.
మంచిగా అన్నాడు.
పైకి రా.
బయట.
పైకి రారా?
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా మీకు ఇంత మాట?
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాడ ముసలిస్తాను చచ్చిన.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా భయ్. నీకు దీనికి 108 నీకు నీకు పోలీసు.
ఏ, ఎందుకు పన్నావు అలా?
మన తాగిండు, తాగిండు, మందాయినా?
తాగి పండుకున్నావా? ఆ, మరి ఎందుకు అనుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన, గెలవలేక.
ఏమంటావు?
ఏం చేసావు?
10 రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని.
గ్రానైట్.
ఆ, గణేట్ రాయ్ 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 కట్టు.
గ్రానైట్ రాయ్, ఆ.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు.
ఆ,
ఇబ్బంది అవుతుంది.
నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
ఆ?
నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
ఎవరి దగ్గర?
కాదు పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర?
ఎవడైనా సార్, అడ్డమైందే.
అంతేనా?
తీసుకుపోయాడా, వదిలిపెట్టాడా, అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు. సార్, దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా.
ఆ, చెప్పు.
ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట
కంపల్సరీ చేద్దాం చేద్దాం, కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి?